స్థిరంగా ఉండాలంటే, స్థిరంగా ఉండాలంటే ధైర్యంగా ఉండాలి. స్థిరంగా ఉండాలంటే నిబ్బరంగా ఉండాలి. స్థిరంగా ఉండాలంటే ఆ ధైర్యాన్ని కలిగి మనం జీవించగలిగితే నా దేవుడు ఉన్నాడు. దావీదు ఒక మంచి స్టేట్మెంట్ ఇస్తాడు కీర్తనలో, ఏంటో తెలుసా? 10,000 మంది అంటాడు అక్కడ బైబిల్లో, 10,000 మంది నా మీద వచ్చి పడినా, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చినా నేను భయపడను అంటాడు. హల్లెలూయా. 10,000 మంది, ఒక కుటుంబం మన మీదకి వస్తే భయపడుతున్నాం. ఏమండి, కొంతమంది తగాదాకు వస్తే భయపడుతున్నాం. కానీ 10,000 మంది వచ్చినా నేను భయపడను అంటున్నాడు దావీదు. మనము భయపడకుండా ధైర్యంగా ఉంటే ఇక్కడ వాక్యం చెప్తుంది, ఆయన స్థిరపరిచేవాడు. హల్లెలూయా. ఆయన ఆజ్ఞలను నువ్వు పాటిస్తే, ఆయన కట్టడలను నువ్వు పాటిస్తే నిన్ను స్థిరపరుస్తాడు ఆయన. నువ్వు ధైర్యం వహించి ఆయన వాక్యం వైపు చూడగలిగితే, ఆ వాక్యము చదువుతున్న నీవు, ఆ వాక్యాన్ని పఠిస్తున్న నిన్ను ఆయన స్థిరపరుస్తాడు. బైబిల్ గ్రంథంలో హిజ్కియా అని ఒక రాజు ఉన్నాడు.